వైఎస్ జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఏపీలో తనదైనటువంటి పాలనను అందించారు. ఎన్నో విమర్శలను ఇప్పుడు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఆయన ప్రతిపక్ష హోదాను కూడా దక్కించుకోలేని పరిస్థితి. కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితమయ్యారు. ప్రతిపక్ష హోదా దక్కాలి అంటే 18 స్థానాలు. సో 11, 10 అవన్నీ పక్కన పెడితే అసెంబ్లీలో ప్రజల యొక్క వాయిస్ని వినిపించేటటువంటి అవకాశం వైసీపీకే ఉంది. ఎందుకంటే జనసేన కూటమిలో భాగం అండ్ పాలనలో కూడా భాగం కాబట్టి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలా వ్యవహరించబోతున్నారు అనేది హాట్ టాపిక్. తాజాగా వైసీపీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. అందులో జగన్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి తరచుగా పురాణాల్లో కొన్ని పాత్రలను లేపి ఆ ఉదాహరణలను తీసుకొచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు కూడా అలాంటి మాటలే మాట్లాడారు. ఫలితాలు చూసిన తర్వాత శకుని పాచికల కథ గుర్తుకొచ్చింది. శకుని పాచికల మాదిరిగా ఎన్నికల ఫలితాలు వచ్చాయి. ఆధారాలు లేకుండా మనం ఏమీ మాట్లాడలేం, కాకపోతే ఏదో జరిగింది. అయినా వైసీపీకి 40% ఓట్లు వచ్చాయి. ఈ విషయాన్ని ఎవరు మర్చిపోకూడదు. 2019తో పోలిస్తే కేవలం 10% మాత్రమే ఓట్లు తగ్గాయని చెప్పారు. చంద్రబాబు మోసాలను, ప్రలోభాలను ప్రజలు గుర్తిస్తారు. 2029లో వైసీపీని ప్రజలే మళ్ళీ అధికారంలోకి తెచ్చుకుంటారని చెప్పేసి మాట్లాడారు. జగన్కు వయసుతో పాటు సత్తువు కూడా ఉంది. ప్రజలతో కలిసి చేసే పోరాటాల్లో నాతో ఎవరూ సాటిరారు. కౌరవులు ఉండే సభకు మనం వెళ్లాల్సి ఉంటుంది అని చెప్పేసి అసెంబ్లీని ఉద్దేశించి కూడా ఆయన మాట్లాడారు. అసెంబ్లీలో మనం ఏదో చేస్తామని నమ్మకం లేదని, అందుకే ప్రజలకు చేరువై పోరాటాలు చేద్దామని, టీడీపీకి ఓటు వేయలేదని దాడులు చేస్తున్నారని, రెడ్ బుక్స్ అంటూ హోర్డింగ్లు పెడుతున్నారని, ఓడిపోయామన్న భావన మనసులో నుంచి తీసేయాలని నేతలకు సూచించారు. న్యాయంగా ధర్మంగా మనం ఓడిపోలేదన్నారు. కార్యకర్తలకు ఎప్పుడూ తోడుగా ఉండాలని సూచించారు. దాడులకు గురైన వారికి భరోసా ఇవ్వాలని పిలుపునిచ్చారు. రాబోయే రోజుల్లో తాను కార్యకర్తలను కలుస్తానని జగన్ తెలిపారు.